దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీరందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారని నమ్ముచున్నాను. అందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినం కూడా ఒక ప్రత్యేకమైన సందర్భాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ధ్యానము చేద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము మొదటి వాక్యం. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యమిచ్చిరి. అపోస్తులుడైనటువంటి పౌలు గారు హెబ్రీ పట్టణానికి లేఖను రాస్తూ, ఉత్తరాన్ని రాస్తూ, మీలో ఆతిథ్యము అనేటటువంటి స్వభావము పుష్కలంగా ఉండాలి, ఆతిథ్యము చేసే స్థితి మీ కుటుంబంలో సమృద్ధిగా ఉండాలని ఒక హెచ్చరికతో కూడిన మాట. ఏమి ఆ హెచ్చరిక అంటే, కొందరు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అని. అంటే అసలు వారు ఆతిథ్యం ఇచ్చినప్పుడు మేము ఎవరికి ఇస్తున్నామో తెలియకుండానేనంట, ఈ ఆతిథ్యం ఇచ్చిన తర్వాత దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చిన స్థాయికి వచ్చేసారు ప్రియులారా. ఈరోజు చాలామంది క్రైస్తవ కుటుంబాలలో కనపడినది ఏమిటంటే ఆతిథ్యమే. ఆతిథ్యం అంటే ఏదో పెద్ద పెద్ద విలువైనటువంటి ఖరీదైనటువంటి ఆహార పదార్థాలు తీసుకురావాలి, వస్తే మటన్ వండి పెట్టాలి, చికెన్ వండి పెట్టాలి, లేకపోతే ఖరీదైనటువంటి ఆ రొయ్యలేసి పెట్టాలి అని ఆ రూలేమీ లేదండి. నీకు కలిగిన దానిలోనే ప్రేమతో వారిని నీ ఇంటికి చేర్చుకున్న తర్వాత నీకు కలిగిన దానిలో ఒక ముద్ద పచ్చడేసిన, ఒక గుడ్డు పగలగొట్టి వారి కొరకు ఒక ఆమ్లెట్ వేసినా, లేకపోతే ఆ గుడ్డుతో ఏదైనా కూర వండినా, లేకపోతే నువ్వు ఇంటిలో ఏదైనా ఒక ఆకుకూరలతో ఒక చిన్న కూరగాయ వండినా కూడా ప్రేమతో వారి కడుపు నింపాలి, లేకపోతే వారి ఆకలిని తీర్చాలి అని నీ ప్రేమతో కూడిన ఆహారం ఏది పెట్టినా కూడా అది ఆతిథ్యమే అవుతుంది ప్రియులారా. కానీ ఈరోజు చాలా కుటుంబాలలో ఆతిథ్యము కనబడడం లేదు. కానీ ఏం కనబడుతుందంటే, నాకెందుకండి ఆ వచ్చారు ఒక 50 రూపాయలు ఇచ్చి బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చి ఏదో పెట్టేశాం, లేకపోతే ఒక 100 రూపాయలు ఇచ్చి ఏమండి మీరే బయట చేసేయండి అని చెప్పి బయటకు పంపించి ఎక్కడో వారు తిని వెళ్ళిపోవటానికి ఇష్టపడుతున్నారు. కానీ ఇంటికి ఆహ్వానించుకొని దైవజనులు కావచ్చు, ఒక సహోదరులు కావచ్చు, ఏమంటే ఇంటి చేర్చుకుని ఆతిథ్యం ఇవ్వాలన్న ఆలోచనే ఈరోజు క్రైస్తవ సమాజం మరిచిపోతుంది ప్రియులారా. అందుకే పౌలు గారు నొక్కి వక్కాణిస్తూ ఏమంటున్నాడంటే, సహోదర ప్రేమ నిలవరంగా ఉండనియ్యండి అని వెంటనే ఆతిథ్యము గురించి ఎందుకన్నాడంటే, ఆతిథ్యములో నీ ప్రేమ కనబడుతుంది, ఆతిథ్యంలో నీ ఆప్యాయత కనబడుతుంది, ఆతిథ్యంలో నువ్వు వారికి ఎంత విలువిస్తావో అర్థమవుతుంది, ఆతిథ్యంలో వారిని నువ్వెంత ప్రేమిస్తావో కనపరచాలి ప్రియులారా.
ముందు ఎంత ఖరీదైన ఎంత విలువైన ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ నీ ముఖంలో నవ్వు లేకుండా, నువ్వు వడ్డించేటప్పుడు ప్రేమ లేకుండా, ఇదిగో ఏమేమంటావు చెప్పు నీకేసేస్తా అని ఒక్క మాట మీరంటే ఆ తినే వ్యక్తి కూడా లేచి వెళ్ళిపోవడానికి ఇష్టపడతాడు. కానీ ఆ భోజన పదార్థాలు తినాలని ఏ వ్యక్తి కోరుకోడు. అంటే ఆతిథ్యము అనగానే ఖచ్చితంగా అందులో ప్రేమ ఉండి తీరాలి. ఆతిథ్యము అనగానే ఖచ్చితంగా అందులో మనం కనపరిచేటటువంటి ఆప్యాయత ఉన్నప్పుడే నువ్వు పెట్టేటటువంటి భోజనం ప్రియులారా ఎంత ఖరీదైనదైనా విలువైనదైనా నీ ప్రేమ దానికి కలుపుట ద్వారా అది మరింత రుచిని లేకపోతే మరింత ఆనందాన్ని కలుగజేస్తుంది. కానీ నేను మటన్ దమ్మేసి పెట్టానండి అని చెప్పి అసహ్యంగా ఇబ్బందిగా వాళ్ళకు భోజనం వడ్డిస్తే ప్రియులారా వాళ్ళు తిని సంతోషించలేరు. అందుకే ఆతిథ్యము చేయ మరవద్దు. మత్తయి గారు రాసిన సువార్తలో కూడా ఒక మాట మనకు స్పష్టంగా కనబడుతుంది. ఏమిటంటే, ఇదిగో మీరు గుక్కెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా మీ ఫలము ఊరికేనే పోదు. సహోదరులను ఎవరిని చేర్చుకుంటారో, ప్రవక్తని ఎవరిని చేర్చుకుంటారో ఆ ఫలము మీరు పొంది ఉన్నారని మాట్లాడాడంటే, అంటే ఆతిథ్య విషయంలో మీరు గుక్కెడు నీళ్ళు ఇచ్చినా కూడా దేవుడు దానికి నూరంతల ఫలమును తన దగ్గరుండి మీకు అనుగ్రహిస్తున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. అందుకే ఆతిథ్యము అనగానే ఎప్పుడు మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా ఆతిథ్యానికి మనం ముందుండాలి, మన కుటుంబం ముందుండాలి, మన బిడ్డలు ముందుండాలి. ఏమండి, ఏ సందర్భం వచ్చినా ఎంత చిన్న అవకాశం వచ్చినా నువ్వు సాంబారో అన్నమో పచ్చడో నీ భాగం, నువ్వు చేయగలిగినది, నీ సామర్థ్యాన్ని బట్టి ఏది చేసినా ప్రభువుకి అది ఇంపైన సువాసన, ఇంపైన పరిచర్య అన్న సంగతి ఎప్పుడు మనం మర్చిపోకూడదు ప్రియులారా. అమ్మో ఐదుగురు వస్తున్నారు, ఇప్పటికిప్పుడు వస్తే నేను ఎలా వండాలి, ఇప్పటికిప్పుడు చెబితే ఎలా అనేటటువంటి మాటలు మనం క్రైస్తవ్యంలో మాట్లాడకూడదు ప్రియులారా. కారణం ఒకటే, సడన్గా ఒకరోజు అబ్రహాము గారి ఇంటికి దేవుడే దిగి వచ్చినటువంటి వేళ, ఎండవేళ, అప్పటికి భోజనము చేసి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు, ఇదిగో మీరే నన్ను కటాక్షించి నా దగ్గరకు వచ్చారని చెప్పి భార్యను పిలిచి 3 మానికల మెత్తని పిండి పిసికి రొట్టెలు చెయ్యి అని అంటే మారు మాట్లాడకుండా ఆ తల్లి వంట చేసి వడ్డించినప్పుడు ప్రియులరా దేవుని వలన ఒక సమృద్ధి అయిన దీవెన పొందుకుందండి. చాలా సందర్భాలలో కుటుంబాలలో ఏం జరుగుతుందంటే 2 లేకపోతే 3 గంటలకు అనుకోకుండా దైవజనులు కావచ్చు, వేరే ప్రాంతం నుంచి వచ్చిన క్రైస్తవ సహోదరులు కావచ్చు, ఇదిగో మీ ప్రయాణంలో ఉంటున్నప్పుడు 2-3 అవుతుంది, అక్కడికి వచ్చేటప్పుడు కొందరు తిరిగి అడగరు, అన్న 2ంటికి వస్తున్నారు కదా భోజనం చేస్తారా వండమంటారా అని అడగరండి. కారణం, ఇప్పుడు భోజనం అన్న మాట కదిలిస్తే ఇప్పటికిప్పుడు నేను ఎక్కడ వండాలని ఏమంటారంటే, అన్న 2 అవుతుంది కదా అంటే మీరు తినొచ్చేస్తారు కదన్నా అని మాట్లాడతారు. అంటే దాని అర్థం ఏంటంటే మీరు బయటే తినిరండి అని.
ఏమిటి, వారు బయట తినటం వలన, లేకపోతే ప్రియులారా వారు డబ్బు పెట్టి తినడం వల్ల వారికి వచ్చింది కానీ ప్రయోజనం ఏమీ లేదు. కానీ వారి ద్వారా నువ్వు పొందుకోవలసిన ఆత్మీయ మేలులు, భౌతిక మేలులు ఎన్నో నువ్వు పోగొట్టుకున్నావు అన్న సంగతి నీకు తెలియటం లేదు. ప్రతిరోజు నీ ఇంటికి ఎవరు రారు కదా, నెలకో సంవత్సరానికో లేకపోతే 3 నెలలకో ఒకసారి నీ ఇంటికి అనుకోకుండా వచ్చినప్పుడు వారి బాధ్యత భారమును నువ్వు భుజముల పైన మోసుకొని వారికి ఆతిథ్యమిచ్చి వారిని సంతోషభరితులను చేస్తే దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం నువ్వు ఊహించనంత గొప్పగా ఉంటుంది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఇశ్రాయేలీలకు అదేవిధంగా సిరియా దేశం వారికి విస్తారముగా యుద్ధాలు జరుగుతున్నటువంటి వేళలో సిరియా రాజు మాటు పెడుతూ ఉంటాడు, ఈరోజు ఇశ్రాయేలీని ఇక్కడ వేసేద్దాం, లేకపోతే ఇశ్రాయేలీని ఇక్కడ చంపేద్దాం, ఆ రాజు అక్కడికి వస్తున్నాడంటే అక్కడ ముట్టడి వేద్దాం అన్నప్పుడు ప్రవక్త అయినటువంటి ఎలీషా ముందుగానే రాజుకు ఒక వర్తమానం పంపేవాడు. నువ్వు ఈరోజు పలానా ప్రదేశానికి వెళుతున్నావు కదా, అక్కడ ముందుగానే సిరియా దేశపు సైన్యులు ఉన్నారు, జాగ్రత్త అని. వెంటనే రాజు కొందరిని వేగుల వారిని పంపించినప్పుడు రాజు ప్రవక్త చెప్పింది నిజమే అని గ్రహించుకుని తన ప్రాణమును కాపాడుకుంటూ వచ్చాడు. వెంటనే సిరియా రాజుకు ఒక అనుమానం కలుగుతుంది. ఏమిటి అనుమానం అంటే, నేను ఇంత కష్టపడి ఎన్నో పన్నాగాలు పన్నుతుంటే మనలోనే ఎవడో ఒకడు ఈ విషయాన్ని ఆ ఇశ్రాయేలు రాజుకు తెలియజేస్తున్నాడంటే, సిరియా సైన్యాధికారి అంటాడయ్యా, మనలో ఎవరు లేరు కానీ ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడయ్యా, మీరేమనుకుంటున్నారో ఆ విషయం తీసుకుని వెళ్ళి ఆ ప్రవక్త రాజుకు చెప్తున్నాడు, తన ప్రాణాన్ని కాపాడుకుంటున్నాడయ్యా అంటే అసలు ఆ ప్రవక్త నా దగ్గరకు పట్టుకొచ్చేయండి అని చెప్పి సైన్యాన్ని పంపిస్తాడు. ఆ సైన్యము ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరకు వెళ్ళగానే శిష్యుడు లేచి, అయ్యా మన పని ఈరోజు అయిపోయిందంటే భయపడకు, వారిని ఎదుర్కోవడానికి మన పక్షముగా దేవుడు దింపిన మహాసైన్యము చాలా గొప్పది అని ఉన్నప్పుడు దేవునికి ఒక ప్రార్థన చేస్తాడు. ఏమిటంటే, తండ్రి ఈ సైనికుల కనులను మూసేయని. ఎప్పుడైతే వారు గుడ్డివారైపోతారో, కనులు కోల్పోయిన వారైపోతారో, ఇదిగో ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఇశ్రాయేలు రాజు వెళ్ళిపోతారో, వెంటనే ఎలీషా వారిని ఎక్కడికి తీసుకుని వెళతాడంటే షోమ్రోను అనగా ఇశ్రాయేలు దేశంలోనికి రాజు ఉండేటటువంటి ప్రాంతానికి తీసుకుని వెళ్ళి రాజును పిలుస్తాడు. రాజు ఇట్రా, ఇదిగో ఎవరొచ్చారో చూడన్నప్పుడు సిరియా సైనికులు కనపడగానే రాజు వెంటనే అంటాడు, వీరిని కత్తికో కండగా నరికేసేద్దాం అయ్యా, వీరిని ఏం చేద్దామన్నప్పుడు ఇశ్రాయేలు రాజు ఎలీషాని అడిగినప్పుడు ఎలీషా సింపుల్గా ఒక మాట అంటున్నాడు. చూడండి ప్రియులారా, 2వ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనం.
వారు షోమ్రోనుకు వచ్చినప్పుడు అతడు యెహోవా వీరి చూచినట్లు వీరి కండ్లను తెరువమని ప్రార్థన చేయగా యెహోవా వారి కండ్లను తెరువజేసెనుగాక వారు తాను షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకుని అంతటా ఇశ్రాయేలు రాజు వారిని పారను చూసి, నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడగగా అతడు, నీవు కొట్టవద్దు, నీ కత్తి చేత గాని బాణము చేత గాని నీవు చెరపట్టిన వారిని కొట్టుదువా? వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తర్వాత వారు తన యజమానుని యొద్దకు వెళ్ళుదురని చెప్పాను. శత్రువులు మనకు దొరికారయ్యా, ఏం చేద్దామంటే ఎలీషా సింపుల్గా ఒక మాట అంటున్నాడు, నీ చేతికి శత్రువు దొరికాడు కదా, వాడిని కత్తితో కానీ బాణముతో కానీ చంపకూడదు. మరి నేనేం చేయమంటావయ్యా అంటే మంచి భోజనం పెట్టించి తిని త్రాగిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తారన్న. ఈ మాటకు ఇశ్రాయేలు రాజకీయం అర్థం కాలేదు. శత్రువు దొరికితే చంపాలి కానీ వారి ఎడల ఇలాంటి ప్రేమ కనపరచడం ఏంటి అని ప్రశ్నతోనే దైవజనుడు చెప్పాడు. కాబట్టి నేను చెయ్యాలని ఏం జరుగుతుందో తెలియకపోయినా విస్తారమైన ఆహార పదార్థాలు విస్తారంగా తయారు చేశాడు, రకరకాలు తయారు చేశాడు, అరకొరగా కాదు. రాజు తన హోదాను బట్టి సిద్ధపరిచిన ఆహార పదార్థాలు ఫుల్గా తిని తాగి వెళ్ళిన తర్వాత సిరియా రాజు ఆందోళన చెందుతూ, ఇదిగో సైనికులు వచ్చిన వేళ, అయ్యా మీకేం జరిగింది అక్కడంటే, ఏం చేసి వచ్చారంటే ఫుల్గా తినొచ్చాను. ఫుల్గా తిని రావడం ఏంటి, మీరు వెళ్ళిన పనేంటి అన్నప్పుడు వారు అక్కడ సంగతంతా వివరించిన తర్వాత, నేను పగను కోరుకుంటున్నాను కానీ వారు నా ప్రేమనే పంచారా అని చెప్పి 3 సంవత్సరములు యుద్ధం లేకుండా మానిపోయింది ప్రియులారా. 3 సంవత్సరాలు యుద్ధం జరగలేదు, ఒక్క భోజనం. ఈరోజు మనం చాలామందితో శత్రుత్వం కలిగి ఉంటున్నాం, కానీ వారిని గృహమునకు పిలిచి భోజనం పెట్టండి, శత్రువుగా ఇక ఉండగలరా? పెట్టేటప్పుడు మామూలుగా కాదు, మంచి రుచికరమైన ఆహార పదార్థాలు, రకరకాల ఆహార పదార్థాలు సిద్ధపరిచి పెట్టి భోజనము తిన్న తర్వాత తిట్టుకుంటారా? తిట్టుకోరు ప్రియులారా. అందుకే దేవుడు సహోదర ప్రేమ, మీ ప్రేమ ఆతిథ్యంలో కనపరచాలి. ఇప్పుడు అప్పుడేదన్నా గొడవలు, అప్పుడేదన్నా ఇబ్బందులు, చిన్న చిన్న చికాకులు, సంఘములు హత్యలు చేసుకునేంత, సంఘములో కొట్లాడుకునేంత, సంఘములో ప్రియుల గొడవలాడుకునేంత ఉండదు. కానీ చిన్న చిన్న విషయాలు చిరుబురులాడే పరిస్థితులు ఉంటాయి. ఆ వాటిని కూడా దేవుడు అధిగమించడానికి, వాటిని కూడా అధిగమించి ప్రేమ ఇంకా చిగురింపజేయడానికి దేవుడు చెబుతున్న మార్గం ఆతిథ్యం అనేటటువంటి ద్వారం. కానీ దాని విషయంలో ఈరోజు చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. సంఘములోనూ సేవలో ప్రేమ పంచుకోలేక, లేకపోతే కుటుంబాల్లో దీవెనలు చూడలేక ఎంతోమంది నలిగిపోతున్నారు. కానీ దేవుడి మాటల ద్వారా మీతో చెబుతున్న ఒక సత్యం ఏమిటంటే, ఆతిథ్యము చేయండి. తెలియకనే దేవదూతలకు పరిచయం చేసి ఎన్నో వరాలను పొందారు. మీరు కూడా అలాంటి కృప పొందుకోవాలని దేవుడు ఆశతో ఈ మాటలు మీకు వినిపించున్నాడు. కాబట్టి ఈ విన్న మాటలు విన్న మీరు ఎప్పుడు అవకాశం వచ్చినా, ఎక్కడ అవకాశం వచ్చినా ఆతిథ్యము చేయ మరువవద్దు.
ఎవరిని ఖాళీ కడుపుతో బయటకు పంపకండి. అదే నీ సంఘ నా దైవజనుడైన, సాటి సహోదరుడైన, సహోదరైన ఒంటి మధ్యాహ్న వేళ, రాత్రి వేళ మీ గృహమునకు వచ్చినప్పుడు, లేకపోతే వారు వస్తున్నారని తెలిసినప్పుడు వారికి కావలసిన భోజన పదార్థాల విషయంలో మీరు శ్రమపడి వారికి ఆతిథ్యం ఇచ్చి మీ ప్రేమను పంచి కావలసిన సమృద్ధి అయిన దీవెన, సమృద్ధి అయిన కృప దేవుని యొద్ద నుండి మీరు పొందుకోవాలని ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తున్నాను. అట్టి భాగ్యము దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మహాగణుడవు, మహోన్నతుడవు, నీ ప్రేమ గొప్పది, నీ వాత్సల్యము గొప్పది, నీ కటాక్షము గొప్పది. నీ ప్రేమలో మేమందరము వర్ధిల్లుటకు కావలసిన సమృద్ధి అయిన కృప, సమృద్ధి అయిన భాగ్యం ఇచ్చినైనా విన్న ఈ మాటల ప్రకారంగా నీ బిడ్డలు బ్రతుకుతూ అనేక మందికి ఆతిథ్యం ఇచ్చినైనా నీ యొక్క ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుకునే భాగ్యమునివ్వమని, వచ్చిన ప్రతి బిడ్డను దర్శించి దీవించమని యేసునామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.